వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ నమస్కారం. నా పేరు స్వామి వెంకటేష్. ఈరోజు అంశము వాస్తులో మనం ముఖ్యంగా పాటించవలసినటువంటి ఒక 4 అంశాలు ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలామంది 100కు 100% వాస్తు పాటించాలన్నా కూడా వారికి ఉండే స్థలాభావం చేత వారు పాటించలేకపోతున్నారు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఉన్నటువంటి దోషాలు కూడా వారి మీద పెద్దగా ప్రభావం చూపుతాయా అంటే ఆ స్థల విస్తీర్ణాన్ని బట్టి కూడా ఆ వాస్తు యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఎందుకంటే 100కు 100% మనం చిన్న స్థలాలలో వాస్తు పాటించాలంటే అది కుదరని పని అని నేను చెబుతూ ఉంటాను. మన స్థలాలలో ముఖ్యంగా ఒక గృహాన్ని వాస్తుకు అనుకూలంగా మార్చుకోవాలి. ప్రధానమైనటువంటి దోషాలు అనేవి మనము లేకుండా చూసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న అంశాలు ఉన్నా సరే అంటే పెద్దగా మన మీద ప్రభావం చూపకుండా ఉండాలి అంటే ముఖ్యమైనటువంటి వాస్తు లోపాలు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈరోజు మనము ఎలాంటి ముఖ్యమైనటువంటి 4 అంశాలు మనం చూసుకుంటే సరిపోతుంది అనే అంశాన్ని మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే స్థల విస్తీర్ణాన్ని బట్టి కూడా ఆ వాస్తు ప్రభావం అనేది మన కుటుంబం మీద చూపుతూ ఉంటుంది. వాస్తును నమ్మని వారి గురించి మనం పెద్దగా ఆలోచించనవసరం లేదు. ఎందుకంటే వాస్తు ప్రకారం గృహ నిర్మాణం చేసుకొని కొన్ని లక్షల మంది ఇప్పటి వరకు కూడా బాగుండడం జరుగుతూ ఉంది. వారి కుటుంబ అభివృద్ధి అనేది అన్ని విధాలుగా, అన్ని రకాలుగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా రాణింపు అనేది వాస్తు ప్రకారం గృహ నిర్మాణం ఉన్నవారిళ్లలో ఉంటూ ఉంది. ఎందుకంటే వాస్తును నమ్మని వారు కూడా, మీరు ఆలోచన చేయండి, వాస్తును నమ్మని వారు కూడా వారి గృహం ఆల్మోస్ట్ వాస్తుకు అనుకూలంగానే ఉంటుంది. అది వారికి కూడా తెలియదు. ఎందుకంటే మీరు నేను చెప్పేటువంటి విధానాలకు వ్యతిరేకంగా వారి గృహాలు అనేవి ఉండవు. వారు వాస్తును నమ్మరు అని భావించారు, కానీ వారి ఇల్లు కూడా వాస్తుకు అనుకూలంగానే కట్టుకొని ఉంటారు. ఎందుకంటే అది వారికి తెలియకుండానే జరుగుతుంది. ఒక గృహ నిర్మాణము అనేది తనంత తానే సాధ్యమైనంత వరకు కూడా వాస్తుకు అనుకూలంగానే మారుతుంది. అంటే వారు చేయకపోయినా చేసేవారు ఆటోమేటిక్గా వారు వాస్తుకు అనుకూలంగానే చేయడం జరుగుతూ ఉంది. తద్వారా వారు నివసించే గృహాలు కూడా ఎంతో కొంత వాస్తుకు అనుకూలంగా మారి వారిని ఇబ్బందుల పాలు కాకుండా చేస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు వాస్తులో ప్రయత్నాలు ఏవైనా చేయాలి అనుకుంటే నేను చెప్పే వాటికి పూర్తి విరుద్ధంగా మీ గృహ నిర్మాణం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది వాస్తు ఉందా లేదా అని. నేను చెప్పే వాటికి విరుద్ధంగా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి గృహాలు కూడా మీరు పరిశీలన చేయండి. వాస్తును మనం ఎంతవరకు నమ్మొచ్చు అనే విషయాన్ని మీరే ఎంతో సులువుగా తెలుసుకుంటారు. కాబట్టి ఒక గృహ నిర్మాణం వాస్తుకు అనుకూలంగా మార్చుకున్నప్పటికీ మీకు కలిసి రాలేదు అని మీరు ఎట్టి పరిస్థితుల్లో భావించవలసినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే చాలామంది వాస్తుకు అనుకూలంగా మేము గృహం నిర్మించుకున్నాము, మాకు సరి అయినటువంటి రిజల్ట్ రాలేదు అని మీరు భావించినప్పుడు ఆ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగి ఉందో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఆ గృహం వాస్తుకు అనుకూలంగా ఉందా లేదా అని మనం చెప్పగలం. కాబట్టి ఒక వాస్తుకు అనుకూలంగా ఒక గృహం మారడము అంటే అంత సులువు కాదు అని నేను చెబుతూ ఉంటాను. ఖచ్చితంగా మనం సెకండ్ ఒపీనియన్ తీసుకొని మనం వాస్తుకు అనుకూలంగా ఎలాంటి మార్పులు అవసరమో మీకు తెలియకపోతే సెకండ్ ఒపీనియన్ ద్వారా మీరు తెలుసుకొని మార్చుకుంటే మీరు 100కు 100% బాగుంటారు. మీ గృహము వాస్తుకు అనుకూలంగా నేను చెప్పినటువంటి ఈ సిద్ధాంతాలను అన్నింటినీ కూడా అనుసరించి కూడా మీకు సరి అయినటువంటి రిజల్ట్ రాలేదు అంటే నన్ను ఖచ్చితంగా మీరు సంప్రదించండి. నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, ఎలాంటి లోపాలు మీ గృహంలో లేవు అని మీరు భావించి మీకు సరి అయినటువంటి రిజల్ట్ రాలేదు అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు రాలేదు నేను ఖచ్చితంగా ఓపెన్ ఛాలెంజ్గా చెప్తాను. వాస్తుకు అనుకూలంగా గృహం ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా నేను ఓపెన్ ఛాలెంజ్గానే ఈ విషయాన్ని చెబుతూ ఉంటాను. కాబట్టి ఈరోజు వీడియోలో ఈ ప్రముఖంగా మనం పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి 4 అంశాలు ఏవి అనే విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. చూడండి, ఒక గృహంలో ముఖ్యంగా మనం పాటించవలసినటువంటి విషయము ఈ స్థలము అనేటువంటిది ఎన్ని డిగ్రీలు ఉంది, శుద్ధ ప్రాచిలో ఉందా, ఆగ్నేయ ప్రాచిలో ఉందా, ఈశాన్య ప్రాచిలో ఉందా. ఈ మధ్యస్థానం నుంచి ఇది ఈస్టు, ఇది సౌతు, ఇది వెస్టు, ఇది నార్తు. చూడండి, ఈ ఈస్ట్ అనేది శుద్ధ ప్రాచి అంటే 90 డిగ్రీ అని చెబుతూ ఉంటాను. ఈ విధంగా ఉన్నప్పుడు మీ స్థలాలు బ్రహ్మాండంగా యోగిస్తాయి, మీ ఇల్లు కూడా బ్రహ్మాండంగా వాస్తుకు అనుకూలంగా మారుతాయి. ఇక్కడ ఉండవలసినటువంటి మీ తూర్పు ఈ ఈశాన్యం వైపు కనుక తిరిగి ఉంటే దీనిని ఆగ్నేయ ప్రాచి అంటాం. ఆగ్నేయ ప్రాచి. ఈ మధ్యస్థానం నుంచి ఆగ్నేయం వరకు మీ తూర్పు తిరిగితే దీనిని ఈశా ప్రాచి అంటాం. ఎందుకంటే ఈశాన్యం తిరిగి ఉంటే ఈశా ప్రాచి, ఆగ్నేయం తిరిగి ఉంటే ఆగ్నేయ ప్రాచి. ఈ రెండు విధాలుగా తిరిగినటువంటి ఇళ్లలో మనం తగినటువంటి మార్పులు వాస్తుకు అనుకూలంగా మార్చుకోకపోతే మీరు వాస్తుకు అనుకూలంగా ఉంది అని భావించినప్పటికి కూడా తీవ్రంగా నష్టపోతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ స్థలం కానీ ఇల్లు కానీ మనము ఎన్ని డిగ్రీలకు తిరిగి ఉంది అని ప్రముఖంగా మొదటగా చూడవలసినటువంటి ఒక అంశం. తర్వాత మీరు ఆలోచన చేయండి, మన ఇంటి లోపల ఉన్నటువంటి ఖాళీ స్థలాలు, ఈ ఇంటికి ఖాళీ స్థలాలు ఎప్పుడైనా సరే శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు తూర్పు ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి, తర్వాత ఉత్తరం ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి, అన్నిటికంటే దక్షిణ ఖాళీ స్థలం తక్కువగా ఉండాలి, రెండవ స్థానంలో పడమర ఖాళీ స్థలం అని చెబుతూ ఉంటాను.
కాబట్టి ఈ విధమైనటువంటి ఖాళీ స్థలాల ప్రభావం కూడా మన గృహం మీద ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఖాళీ స్థలాల దోషాలు అనేటువంటివి మన గృహం మీద రాకుండా చూసుకోవాలి. ఇది నెంబర్ 2 అని చెబుతూ ఉంటాను. తర్వాత మీరు గమనించండి, ఈ డిగ్రీలు తిరిగిన తర్వాత ఈ స్థలాలు అనేవి కూడా ఈ విడిచేటువంటి ఖాళీ ప్రదేశాలలో చాలా మార్పులు ఉంటాయి. ఈశాన్యం తిరిగి ఉంటే ఒక విధంగా విడచాలి, ఆగ్నేయం తిరిగి ఉంటే ఒక విధంగా ఖాళీ స్థలాలు విడచాలి. నా ముందు వీడియోలలో దీని గురించి పూర్తి వివరంగా ఉంటుంది. ఖాళీ స్థలాల వదలాలి అంటే ఏ విధంగా వదలాలి అనే విషయాన్ని కూడా నా ముందు వీడియోలలో తెలియజేయడం జరిగింది. కాబట్టి నెంబర్ 2 ఖాళీ స్థలాలు. ఖాళీ స్థలాలు అయిపోతానే మన ఇంటికి పెట్టేటువంటి ద్వారాలు, ఉచ్చ స్థానాలలో ద్వారాలు, తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, పశ్చిమ వాయువ్యము, దక్షిణ ఆగ్నేయము. ముఖ్యంగా మీ ఇంటికి ఎటువైపు రోడ్డు ఉంటే ఎక్కడైనా సరే రోడ్డు చూసుకోండి, తూర్పు వైపు కానీ, ఉత్తరం వైపు కానీ, పడమర వైపు కానీ, దక్షిణం వైపు కానీ ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు ఖచ్చితంగా ఒక సింహద్వారము అనేటువంటిది ఏర్పాటు చేసినప్పుడే ఈ ఇంటికి సరి అయినటువంటి ఫలితం ఉంటుంది. చాలామంది పడమర వైపు రోడ్డు ఉంది కానీ దక్షిణ వైపు రోడ్డు ఉంది కదా అని తూర్పు మరియు ఉత్తరాలకే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి నష్టపోతూ ఉన్నారు. ఎందుకంటే ఎటువైపు మనకు ప్రధాన రోడ్డు ఉంటుందో ఖచ్చితంగా అటువైపు ద్వారము అనేది ఇచ్చి తీరాలి అని చెబుతాను. ఎప్పుడు మనం ఇవ్వకూడదు అంటే మన ఇల్లు శుద్ధ ప్రాచిలో లేకుండా ఆగ్నేయ ప్రాచికో ఈశాన్య ప్రాచికో తిరిగి ఉన్నప్పుడు ఇక్కడ ద్వారాలు ఇవ్వచ్చా లేదా అని మనం సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మాత్రమే ద్వారాలు ఇవ్వాలి. మీ ఇల్లు స్థలము కరెక్ట్ స్థానాలలో అంటే కరెక్ట్ డిగ్రీలకు ఉంటే కంపాస్కు అనుగుణంగా మీ స్థలం కానీ ఇల్లు కానీ ఉంటే, ఈ విధమైనటువంటి కంపాస్కు అనుగుణంగా మీ స్థలం కానీ ఇల్లు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు ద్వారం అనేది ఇవ్వాలి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే పడమర అనేటువంటిది కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది, రాజకీయంగా మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్తుంది. దక్షిణం వైపు ఉన్నటువంటిది ఎప్పుడైనా సరే వ్యాపారం కానీ బిజినెస్ కానీ మన రాణింపు అనేటువంటిది సరి అయినటువంటి ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తుంది దక్షిణము. తూర్పు అనేటువంటిది మన ఇంటి అంటే ఆ యజమాని ఆ సంతానానికి కలిగినటువంటి అభివృద్ధి ఏదైనా ఉంది అంటే తూర్పు వైపు ముఖద్వారమే ఇస్తుంది. మీ కుటుంబం అన్ని రకాలుగా ఎదగాలన్నా సరే తూర్పు అనేటువంటి సింహద్వారమే ఇస్తుంది. ఉత్తర సింహద్వారము తీవ్రంగా ఆర్థికంగా బ్రహ్మాండంగా రాణిస్తుంది. ఆర్థికంగా మీరు ఎదగాలి అంటే ఖచ్చితంగా ఉత్తరం వైపు ఈ ద్వారం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి అని చెబుతూ ఉంటాను. ఉత్తరం వైపు ఖాళీ స్థలము, తూర్పు వైపు ఖాళీ స్థలము, సింహద్వారాలు తూర్పు ఉత్తరాలు ఖచ్చితంగా ఉండి తీరాలని చెబుతాను. ఖచ్చితంగా ఈ విధానాన్ని మనం అనుసరించి సింహద్వారాల ఏర్పాటు అనేవి నెంబర్ 3 ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు ద్వారం.
తర్వాత మనం తీసేటువంటి సెప్టిక్ ట్యాంక్ గొయ్యి లేదా సంపు, బోరు అనేటువంటివి ఖచ్చితంగా సెప్టిక్ ట్యాంక్ వల్ల తగిన ప్రయోజనాలు లేకపోయినా సరే సంపు అనేటువంటిది మనకు తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో మనం తీసుకున్నప్పుడు, బోరు అనేది ఈశాన్య ప్రాంతానికి మూలపోటు రాకుండా తీసుకున్నప్పుడు, ఈ విధమైనటువంటి గుంతలు అనేవి మనం తీసుకున్నప్పుడు ఈశాన్యాన్ని మనం పల్లంగా చేసి ఈశాన్యంలో మనకు ఈ విధమైనటువంటి, అంటే ఈశాన్యం అంటే జలస్థానము అని చెబుతూ ఉంటాం. ఆ జలస్థానంలో మనం యొక్క సంపు కానీ బోరు కానీ తీసి అక్కడ జలాన్ని మనం నిల్వ చేసినట్లయితే మంచి అభివృద్ధి అనేది ఈ కుటుంబానికి కలుగుతుంది. ఈ ఇంటి యజమాని మీద ఇలాంటి చల్లని ప్రభావం అంటే సుఖశాంతులతో వర్ధిల్లాలి అంటే, ఆ కుటుంబం మనశ్శాంతిగా నివసించాలి అంటే ఇలా మనకు బోరు సంపు అనేది ఈశాన్యంలో తీసుకున్నప్పుడు బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఎప్పుడు నష్టపోతారు? సెప్టిక్ ట్యాంక్ గొయ్యి ఇది మనకు ఇంటి లోపల లేకపోయినా పర్వాలేదు, ఇంటి వెలుపల ఉంటే మరింత ఉత్తమము అని చెబుతూ ఉంటాను. దీనివల్ల మనకు నష్టమే కానీ ప్రయోజనం అంటూ ఏమీ ఉండదు. కాకపోతే దీనిని మనం ఇంటి లోపల తీసుకునేటువంటి సరైన స్థానము తూర్పు మధ్య స్థానంలో మాత్రము లేదా ఉత్తర మధ్య స్థానము 5 భాగాలలో మాత్రమే మనము తీసుకున్నప్పుడు దీనివల్ల మనకు ఎలాంటి నెగిటివ్ ఫలితాలు అనేవి ఉండవు. సాధ్యమైనంత తక్కువ లోతుగా మనం తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. ఎప్పుడైనా సరే సంపు లేదా బోరు కంటే, అంటే సంపు కంటే మన సెప్టిక్ ట్యాంక్ గొయ్యి అనేది ఎప్పుడు కూడా తక్కువగా ఉండే విధంగా చూసుకోండి. వీలైనంత వరకు ఇంటి బయట ఉంటే మీకు స్థలము అనేది నీచ స్థానం పెరుగుదల కాకుండా ఇక్కడ ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు ఎంతైతే స్థలం సమాంతరంగా మీరు విడిచినట్లయితే కాంపౌండ్ వాల్ వెలుపల మీరు సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి నెగిటివ్ ఫలితాలు అనేటువంటివి మీ గృహానికి రావు. ఈ విధమైనటువంటి ఇది నాలుగో ఆప్షన్. ఈ విధమైనటువంటి ద్వారాలు, ఖాళీ స్థలాలు లేదా మనం పెట్టేటువంటి ద్వారాలు, ఇంటి లోపల మనం నిర్మించేటువంటి నిర్మాణాలు నైరుతి పెద్దగా ఉండే విధంగా, ఆగ్నేయంలోనే వంట వచ్చే విధంగా, ఈశాన్యము ఓపెన్ ప్లస్ ఖాళీగా ఉండే విధంగా, వాయువ్యంలో మీరు అనుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అయినా సరే లేకపోయినా సరే ఈ విధమైనటువంటి నిర్మాణాలు మీరు చేసుకున్నట్లయితే అన్ని విధాలుగా మనకు బ్రహ్మాండంగా రాణింపు ఉంటుంది. ఇలాంటి వాటిలో మనకు ఎలాంటి సమస్యలు లేకుండా అంటే సరిగ్గా వాస్తుకు నిర్మించుకునేటువంటి సరైన విధానంగా మనం ఇది చెబుతూ ఉంటాం. ఎప్పుడైనా సరే స్థలము లేదా మన ఇల్లు అనేటువంటిది 4 అంటే 4 మూలలు ఎక్కడా తెగింపు లేకుండా టోటల్ స్క్వేర్ వచ్చే విధంగా, ఒక మూల తగ్గడం ఒక మూల పెరగడం లేకుండా, అన్నిటికంటే ఒక ఈశాన్యము అని చెప్పుకుంటే కొంచెం భాగం మనం పెంచినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం ఇచ్చేటువంటి ఇంటి ఎదురుగా ఖచ్చితంగా ఇచ్చేటువంటి గేట్లు కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఎందుకంటే శుద్ధ ప్రాచిలో అంటే 90 డిగ్రీ ఉన్నప్పుడు మాత్రమే నేను చెబుతున్నాను. ఇవన్నీ కూడా ఖచ్చితమైన స్థానాలలో కంపాస్కు అనుగుణంగా ఉన్నప్పుడు నేను చెప్పేటువంటి ఈ విధానాలన్నీ కూడా మీరు పాటించి చూడండి. మీ అభివృద్ధి కలగకపోతే నన్ను ప్రశ్నించండి అని నేను చెబుతూ ఉంటాను. సార్ మాకు అంటే ఒక వీడియో తీయండి, ఒక ఫోటో తీయండి, సార్ మీరు చెప్పినట్టే నేను అన్ని విధాలుగా చేసుకున్నాను, నాకు ఎలాంటి దోషాలు అనేవి నా ఇంట్లో కనబడడం లేదు, మీరు చెప్పినట్లే నేను అన్ని విధాలుగా వాస్తుకు అనుకూలంగా మా గృహాన్ని మార్చుకున్నాను, సరి అయినటువంటి అభివృద్ధి మా ఇంటి లోపల లేదు అని మీరు నన్ను క్వశ్చన్ చేయండి, దానికి సమాధానం నేను చెబుతాను. కాబట్టి ఎందుకు ఇంత ధైర్యంగా నేను చెబుతాను అంటే వాస్తులో ఉన్నటువంటి శక్తి అటువంటిది, వాస్తులో ఉన్నటువంటి ప్రభావం అటువంటిది. లక్షలు కోట్ల మంది కుటుంబాలు వాస్తును నమ్మి ఆచరించి బాగుపడుతున్నాయి. మీరు కూడా ఆచరించండి, మీ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేటువంటి ఈ సబ్జెక్టు. కాబట్టి మీరు ఆచరించండి, నమ్మండి, బాగుపడండి అని చెప్పేటువంటిదే ఈ వాస్తు జీవనం యొక్క సిద్ధాంతం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఎవరికైనా సరే నా వాస్తు విజిటింగ్ అవసరమైనా లేదా మీ ఇంటి స్థలానికి ప్లానింగ్ కావాలన్నా ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించండి. మీకు సరి అయిన సమయంలో రిప్లై ఇచ్చి మీ సమస్యలకు పరిష్కారం చూపగలుగుతాను. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.